లీడ్లోకి ఈయన వస్తున్నాడు ప్రచారంలోకి. అంటే ఇంతకుముందు మమతా బెనర్జీకి వచ్చిన కవరేజీ, లేకపోతే అఖిలేష్కి వచ్చే కవరేజీ, లాలూ ప్రసాద్కి వచ్చే కవరేజీల మధ్యలో రాహుల్ గాంధీ కూడా కొట్టుకునేవాడు స్టాలిన్ల మధ్యలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఓ ప్రతిపక్ష నాయకుడిగా బలంగా నిలబడుతున్నాడు.
హ్మ్.
ఇంకోటి మైనారిటీలు వీళ్ళందరూ ప్రాంతీయ పార్టీలకు ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళందరినీ ఇటు తెచ్చుకోవడంలో దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలకు ఉన్న చిట్ట చివరి ఉనికి ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక అంటే లైక్ మన ఆంధ్ర తెలంగాణ లాంటి చోట్ల, దక్షిణాది రాష్ట్రాల్లో కమ్యూనిస్టులు రాజకీయ అధికారం కోల్పోయారు ఎప్పుడు, ఇక అసలు రాజకీయ ప్రభావిత శక్తిగా కూడా పోయారు.
హ్మ్. హ్మ్.
ఆ భావజాలికులకి ఆల్టర్నేటివ్ ఏంటో అర్థం కాక బాధపడుతున్నారు వాళ్ళు.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలకు ఓట్లేసుకుంటున్నారు వాళ్ళు. యాక్చువల్గా చెప్పాలంటే వామపక్ష భావజాలికులైనటువంటి వాళ్ళు ప్రాంతీయ పార్టీల వైపు టర్న్ అయిపోయారు.
ఓహ్!
ఆంధ్ర తెలంగాణలో కమ్యూనిస్టులు తెలుగుదేశం బీఆర్ఎస్ల వైపుకి వెళ్ళిపోయారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వైపుకి మొగ్గు చూపుతున్నారు ఒక ఆల్టర్నేటివ్. ఎందుకంటే వాళ్ళకి హిందుత్వ మీద ద్వేషం ఉంటుంది, మోడీ మీద ద్వేషం ఉంటుంది. వాళ్ళు ఈ మమతా బెనర్జీ సరే అక్కడ వదిలేయండి బెంగాల్, మిగతా చోట్లంతా కూడా ప్రాంతీయ పార్టీలకి లైక్ తమిళనాడు స్టాలిన్కో, ఆంధ్రాలో చంద్రబాబుకో, లేకపోతే తెలంగాణలో కేసీఆర్కో ఇట్లా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఆ భావజాలికమైనటువంటి వాళ్ళు లైక్ కార్మిక సంఘాలు, కమ్యూనిస్టులకి ఒక వాళ్ళ సంఘాల పరంగా చూస్తే ప్రతి రాష్ట్రంలో కనీసం 30-40 లక్షలకు తక్కువ కాకుండా ఉంటారు, ఏఐటియుసి, సిఐటియు ఇట్లాగా. బట్ వాళ్ళందరూ
హ్మ్.